మహాభారతంలో మనకి పర్వాలు ఉంటాయి. ఒక్కొక్క పర్వం విరాట పర్వం, లేకపోతే అరణ్య పర్వం, అలాగా 18 పర్వాలు ఉంటాయి అలా మొత్తం మహాభారతంలో. కానీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అక్రమ అరెస్టుల పర్వం నడుస్తుంది. ఎవరు కూటమి నాయకులకి మింగుడు పడట్లేదు, ఎవరు ప్రస్తుత కూటమి అధికారులకి తలనొప్పిగా మారి, అంటే వాళ్ళు చెడు చేస్తుంటే అడుగుతూ ప్రశ్నిస్తూ తలనొప్పిగా మారారో వాళ్ళందరినీ కూడా అక్రమ అరెస్టులు పెట్టి అరెస్టులు చేసుకుంటూ వస్తున్న పర్వాన్ని మనం చూస్తూ ఉన్నాం గత 18 నెలలుగా. అందులో భాగంగానే మొన్న పిన్నెల్లన్న అక్రమ కేసు కావచ్చు,
మీరు ఇక్కడే ఉంటున్నారా కంప్లీట్ గా? ఆఫీస్ ఎక్కడ?
817 pillar number Kukatpally.
ఇంకా మొత్తం నిజంగా నెంబర్స్ మాట్లాడుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై 41 పైగా నాయకులపై కేసులు ఉన్నాయి.
అక్కడి నుంచి లోపలికి ఒక రోజు స్టూడియోకి రండి, ఇంటర్వ్యూ చేస్తాం.
ప్లాన్
మొత్తం ఇంకా
పాడ్కాస్ట్ పెడదాం.
చేయండి ఒక రోజు పెడతాను.
సోషల్ మీడియా కార్యకర్తల గురించి తీసుకున్నట్లయితే
మీరు ఎప్పుడు చెప్తారో వీక్ అంతా ఈడే ఉంటా.
ఈ వీక్ ఉంటారా?
424 పైన సోషల్ మీడియా కార్యకర్తలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఈ వీక్లో ప్లాన్ చేద్దాం అయితే.
చేయండి, లక్ష్మణ్ సార్ చెప్తారు ఎప్పుడంటే.
కార్యకర్తలపై కూడా కేసుల్ని పెట్టారు.
అలాగే నెంబర్ ఉంది, కాల్ చేస్తాను.
అవన్నీ కూడా అక్రమ కేసులే.
మీరు నాకు ఒకసారి
ఇప్పుడు
అవును
చేసినారు లాస్ట్ టైం ఒక గ్రౌండ్స్ దగ్గర ఐడెంటిఫై చేసి
చెన్నారెడ్డి అన్నపై కూడా కేసులు పెడతా ఉన్నారు.
అవును
అంటే ఒక
వేణు కదా
అవును
ఫ్లెక్సీ విషయమై ఒక చిన్న డిస్కషన్ వచ్చి అక్కడ ఉన్న అధికారులకి 3 సార్లు వినయంగా విన్నవించుకున్నా కూడా, అడిగిన తర్వాత కూడా వాళ్ళేమి సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోగా మళ్ళీ తిరిగి మన చెన్నారెడ్డి అన్న పైనే కేసు పెట్టడం అనేది
నెంబర్ 7353 11. అదే నేను చేస్తాను మీకు. పెడతాను. ఈ వీక్ ఉంటారు ఎక్కడే
ఉంటాను
అత్యంత హేయమైన విషయము.
నెక్స్ట్ సండే దాకా.
అంటే ఒకళ్ళు ఒక రేస్ లో ఒక అడుగు
ఈ లోపు ఏదన్నా కుదిరితే రండి స్టూడియోకి వస్తే
ఖచ్చితంగా వస్తాను.
ముందున్నారు అంటే వాళ్ళని ఆపడానికి
ఎలాగ ఈ వీక్ నేను ఉంటాను కదా.
ఉంటా కదా.
కాళ్ళు అడ్డం పెట్టి పడేయడం అన్నది కూటమి నాయకులకు అనాదిగా వస్తున్నటువంటి ఆచారం.
నాకు వచ్చే ముందు ఫోన్ చేస్తే నీకు లొకేషన్ పెడతాను.
అందులో భాగంగానే ఈరోజు
స్టూడియో అంతా ఉంది, సెటప్ అంతా ఉంది,
చెప్పారు కంప్లీట్ సెటప్ మొత్తం పెట్టుకుని స్టాఫ్ సపరేట్ చేసి
చెన్నారెడ్డి అన్న అరెస్ట్ ని కూడా మేము ఖండిస్తా ఉన్నాము.
అన్నీ చేసి 3 BHK plot అది, ఇబ్బంది లేదు.
ఖచ్చితంగా ఇది అక్రమ అరెస్టు. దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆల్రెడీ ఇందాక
డెఫినెట్లీ మీరు కాల్ చేసే ముందే ఫోన్ చేసి.
ఓకే చేద్దాం.
తాటిపర్తి చంద్రశేఖర్ అన్న కూడా మాట్లాడారు. వారి కుటుంబానికి మేము అండగా ఉంటాము.
నేను ఒక మన నన్ను ఆపోజిట్ ఎవరైనా అడిగే వాళ్ళు ఎవరైనా లేడీస్ చూసి మంచిగా
చెన్నారెడ్డి అన్నపై ఉన్న కేసు, ఈ అక్రమ కేసును తక్షణమే కొట్టేయాలి, అన్నకి న్యాయం జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఒక యాంకర్ని చూసి
జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
చూస్తాను నేను లోపు.
జై జగన్.